హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders already thumbnail చూసే ఉంటారు. ప్రజెంట్ ఉన్న ఈ యొక్క వీడియోలో యాష్ సార్ నుంచి మన క్రిస్ సార్కి అలాగే మార్టి సార్కి చాట్ రూపంలో కొన్ని విషయాలు ఆయన ఎప్పుడు షేర్ చేసుకుంటారు. అదేవిధంగా ప్రజెంట్ ఒక రెండు విషయాలు అయితే షేర్ చేసుకున్నారన్నమాట మన ఫౌండర్స్ గురించి. అలాగే ధిల్లాన్ సార్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అసలు బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందన్న విషయాలు కూడా మన యాష్ సార్ ఏం చెప్తున్నారు ఏంటి అనేది కూడా ఆయన అయితే క్లారిటీ క్లియర్గా అయితే మన కోసం చెప్పడం జరిగిందన్నమాట. నిన్న వీడియో అనేది పెట్టారన్నమాట, దాన్ని కూడా మనం చెప్తాము. ఈ వీడియోలో రెండు విషయాలు మీకు ఒకేసారి చెప్తాను అనమాట. ఓకేనండి. కాబట్టి వీడియో అనేది ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకో సపోర్ట్ చేయండి. ఓకేనండి. కాబట్టి నేను ఏ నేను వీడియో చేసిన తర్వాత ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా అప్డేట్ కాదండి, ఇన్ఫర్మేషన్ ఎటువంటిది వచ్చినా సరే అదే రోజు రెండో వీడియో పెట్టడం లేదు. ఎందుకంటే మీకు ఒక కమిట్మెంట్ నేను ఇచ్చా, రోజుకు ఒక వీడియో చేస్తాను, ఒక ఒక వీడియో మాత్రమే నేను చేస్తాను. అంతేగాని నాలుగైదు ఏయో ఇన్ఫర్మేషన్ టాపిక్స్ వచ్చినాయని చెప్పి మళ్ళీ వీడియో చేశానని మళ్ళీ వాటి మీద వీడియోలు చేయను. కాబట్టి ఒక వీడియో అయిపోయింది అయితే మళ్ళీ ఇంకో వీడియో రావడానికి ఒక రోజు టైం ఖచ్చితంగా తీసుకుంటున్నాను కావాలని. ఓకేనండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, అలాగే నేను ఇబ్బంది పడకూడదు. నాకు ప్రజెంట్ బోల్డ్ వర్క్ ఉంది షాప్లో, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఖచ్చితంగా అది అప్డేట్ అనుకోండి, నేను ఏదో రకంగా చెప్తాను. ఇన్ఫర్మేషన్ అనుకోండి, అది మీకు అప్పుడు ఇంపార్టెంట్ కాబట్టి కాదు కాబట్టి అది నెక్స్ట్ టైం అయినా చెప్పుకోవచ్చు. కాబట్టి నేను కొద్దిగా ఒకరోజు అయితే గ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి, thank you. ముందుగా మార్టి సార్ క్రిస్ సార్ లైవ్లో మన యాష్ సార్ వాళ్ళతో ఏం చాటింగ్ చేశారని చెప్పారన్నమాట. ముందుగా యాష్ సార్ ప్రతి ఒక్కరిని, అంటే ఎవరైతే మన యాష్ సార్ మీద నమ్మకంతో ఉన్నారో, ఎవరైతే మన యాష్ సార్కి సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే యాష్ సార్ మంచిగా ఎదగాలి, మంచిగా మాకు సక్సెస్ ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారో వారందరికీ పేరు పేరున thanks అని చెప్పి మన యాష్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఇంత నమ్మకంతో ఉండడం మామూలు విషయం కాదు కదండి. ఆరు సంవత్సరాలు దాటినా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఏ ఏ రకమైన డౌట్స్ ఉన్నా సరే మన యాష్ సార్ మీద నమ్మకంతో ఇటువంటి ఒక పరిస్థితిలో కూడా ఆయన మీద నమ్మకంతో ఆయనకు సపోర్ట్ చేస్తూ ఆయన త్వరగా సక్సెస్ అవ్వాలని ఆయన గురించి ప్రార్థన చేసే ఫౌండర్స్ చాలామంది ఉన్నారన్నమాట. కాబట్టి ఆయనకు కూడా తెలుసు మనం ఆయన గురించి ఎంతో ఆలోచిస్తాం. కాబట్టి ఆయన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అని చెప్పడం జరిగింది. రెండోది ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో టెక్ టీమ్ చేస్తున్న వర్క్, జరుగుతున్న ప్రాసెస్ని చూసి నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఎక్సైటెడ్ అంటే చాలా అర్థాలు అనుకోవచ్చు మన తెలుగులో. ఎక్సైటెడ్ అంటే ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఏదో రకంగా అనుకోవచ్చు అన్నమాట. ఏదో రకంగా ఆయన ఒక మైండ్లో హ్యాపీగా ఉన్నాను కాబట్టి త్వరలో మంచి విషయాలు చెప్తాను అన్న టైప్లో చెప్పారు. కానీ ప్రజెంట్ ఎటువంటి టైము డేట్ అనేది అక్కడ మెన్షన్ చేయలేదు. ఓకేనండి. త్వరలో మీకు ఈ విషయాలన్నీ జరగగానే నేను మీకు వచ్చి ఖచ్చితంగా మంచి విషయాలు చెప్తానని చెప్పి మన యాష్ సార్ అయితే వాళ్ళతో చెప్పినట్టు మనకైతే వాళ్ళు లైవ్ చాటింగ్ రూపంలో ఆయన మాట్లాడుకున్న విషయాలు మనకు లైవ్లో చెప్పడం జరిగింది. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. రెండే రెండు పాయింట్లు చెప్పారు ఆయన. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన అందరినీ అభిమానిస్తున్నారు, అభినందిస్తున్నారు కూడా. ఎందుకంటే మన ఎప్పుడు ఆయన ఎప్పుడు అభిమానిస్తారు, మనం ఆయన కూడా అభిమానిస్తాం, అలాగే అభినందిస్తాం కూడా. ఓకేనా. కాబట్టి రెండో పాయింట్ ఏంటంటే ఆయన ఎక్సైటెడ్గా ఉన్నారు. ఎందుకంటే విషయాలు చూసి, టెక్ టీమ్ చేస్తున్న వర్క్, అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చూసి ఆయన చాలా ఎక్సైటెడ్ అంటే ఆనందంగా ఉత్సాహంగా ఎలాగైనా అనుకోవచ్చు ఉన్నారు. ఓకేనా. ఇంకా మనం రెండో వీడియో అంటే మన ధిల్లాన్ సార్ నిన్న మార్నింగ్ పెట్టిన వీడియో గురించి అయితే చెప్పుకుందామండి. ఫస్ట్ ఆయన ఏం చెప్పారంటే, ఆయన ఎక్కువ శాతం ఈ మధ్య వీడియోలు అనేవి చేయడం లేదు. ఎందుకు చేయట్లేదంటే ప్రజెంట్ సరైన అప్డేట్స్ ఇంకా మన యాస్ సార్ నుంచి పూర్తిగా ఎటువంటి రాలేదు కాబట్టి కొన్ని రోజులు బట్టి ఆయన వీడియోలు చేయట్లేదు. కానీ ఆయనకి చాలామంది అయితే ఫోన్స్ రూపంలో వాటి రూపంలో అయితే అప్డేట్స్ ఏంటని అడుగుతూ ఉంటారు కాబట్టి ఈ వీడియో చేయాలని అనిపించింది కాబట్టి చేశారన్నమాట. కాబట్టి స్టార్టింగ్లో ఆయన ఏం చెప్పారంటే, ఇదేమీ అప్డేట్ అయితే కాదు, కానీ మనం ఎప్పటి నుంచో ఆన్పాసివ్ మీద ఒక నమ్మకంతో ఒక పాజిటివ్తో ఉన్నాం కాబట్టి మీకంటూ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి కాబట్టి నాకు తెలిసినంత వరకు మీకే షేర్ చేస్తాను అన్నట్టుగా అయితే మన గురించి మాట్లాడడం జరిగిందన్నమాట. ముందుగా ఏంటంటే మనం అనుకోని విషయాలు చాలా అంటే మంచి బెటర్మెంట్ విషయాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. అలాగే యాస్ సార్ నుంచి మనకి ఎటువంటి అప్డేట్స్ రాలేదు అని మనం అనుకుంటున్నాం, కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బ్యాక్గ్రౌండ్లో చాలా పెద్ద విషయాలు అనేవి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అవి తెలిసినప్పుడు మనం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతామని కూడా మనకి ఇక్కడ ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఏదైనా ఒక కంపెనీ ఎదిగేటప్పుడు అంటే ఒక ఏదైనా ఒక కంపెనీ మంచిగా ఒక మంచి స్థాయిలోకి వెళ్ళేటప్పుడు దాంట్లో పాజిటివిటీ ఉంటుంది, నెగిటివిటీ కూడా ఉంటుంది. అంటే దానికి మంచి పేరు వస్తుంది, అదేవిధంగా కొన్ని రకాల ఇబ్బందులు కూడా వస్తాయి. కానీ ఎటువంటి విషయాలనైనా సరే మనం తట్టుకొని మనం ముందుకు వెళ్ళడమే మన యొక్క లక్ష్యం అని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది ధిల్లాన్ సార్కి మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, కాల్స్ మెసేజ్ రూపంలో అడుగుతూ ఉన్నారు అసలు ప్రజెంట్ అప్డేట్ ఏంటని. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే యాస్ సార్ నుంచి గత రెండు నెలలు పైగా ఎటువంటి అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఆయన కావాలని షేర్ చేయడం లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే జూలై నెలలో మనకు ఒక విషయాన్ని చెప్పారు, జూలై నెలలో ఏం చెప్పారు, ఏదైనా ఒక విషయం అంటే ఏదో ఒక అప్డేట్ అనేది పూర్తయిన తర్వాత మాత్రమే నేను వచ్చి డైరెక్ట్గా మీతో మాట్లాడతాను, అంతేగాని ఏది పూర్తవకుండా ఖచ్చితంగా నేను మీతో ఏ విషయాలు కూడా షేర్ చేసుకుని అని చెప్పారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బ్యాక్గ్రౌండ్లో కొన్ని విషయాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఆయన మనతో అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఏ రకమైన సబ్జెక్ట్ కూడా మనకైతే రావడం లేదు. అయినా సరే మనం చూసాం ఫోన్ స్టార్టింగ్లో మనం మాట్లాడుకున్నట్టు యాస్ సార్ డైరెక్ట్గా పాపప్లో రాకపోయినా వీడియోలో కనబడకపోయినా చాట్ రూపంలో వాటిలో అయితే మనకు కనిపిస్తున్నారు. అలాగే యూట్యూబ్ చాట్స్లో కూడా ఆయనైతే కనిపించడం మనం ఆల్రెడీ చూసామట. కాబట్టి ఆయన అప్డేట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి అప్డేట్స్ చెప్తారు. అప్డేట్స్ లేనప్పుడు మధ్య మధ్యలో ఇలా కామెంట్స్ రూపంలోనూ చాట్ రూపంలో కనిపిస్తున్నారు. ఎందుకంటే అసలు అది కూడా చేయకపోతే మనం ఏమనుకుంటాం, అసలు యాస్ సార్ నిజంగా మన కోసం వర్క్ చేస్తున్నారు, అసలు యాస్ సార్ మన కోసం ఉన్నారా లేరా అని ఇటువంటి డౌట్స్ కూడా మన ఫోన్లో చాలామందికి వస్తున్నాయి. కాబట్టి ఆయన కనీసం చాట్ రూపంలోనూ లైవ్ చాట్ రూపంలోనూ వీరికి అదే లీడర్స్కి ఎవరికైనా కాల్స్ రూపంలోనూ నేను ఎక్సైటెడ్గా ఉన్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది మంచిగా జరుగుతుంది, ఒక మంచి రోజు చూసుకొని మీకు ఏదైతే విషయాలు ఉన్నాయో ఇవన్నీ మీతో షేర్ చేసుకో. మంచి రోజు అంటే ఎప్పుడైతే ప్రాసెస్ అంతా పూర్తవుతుందో ఆ రోజు ఆయనకు మంచి రోజు. అంతేకాని దానికంటూ పర్టికులర్గా ఒక డేటు, టైము, పండగలు, పప్పాలు ఇవన్నీ మన యాస్ సార్ చూసుకోరు. అది జరిగినప్పుడు ఖచ్చితంగా అది ఏ రోజైనా సరే మనకు వచ్చి విషయాలను షేర్ చేసుకుంటారు. ఓకేనా ఫౌండర్స్, ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి మనం ఎన్నో సంవత్సరాలు బట్టి ఒకటే నమ్మకంతో ఉన్నాం. ఆ నమ్మకం ఏంటంటే ONPASSIVE అనేది మనం ఖచ్చితంగా సక్సెస్ చేస్తుంది. మన యొక్క డ్రీమ్స్, మన యొక్క కలల్ని ఆన్ ప్యాసివ్లో మనం సాధించుకోవచ్చు అని ఒక నమ్మకంతోనే మీరు కానీ నేను కానీ ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఉన్నాం. ఎందుకంటే మనం సొంతంగా మనం చేసే వర్క్లు అంటే మనం మీరు కానీ నేను కానీ పొద్దు నుంచి రాత్రి దాకా పది గంటలు పని చేయనివ్వండి, పదిహేను గంటలు పని చేయనివ్వండి, ఇరవై గంటలు పనిచేసినా మహా అయితే ఒక ఐదారు వేలు మించి మనం ఎక్స్ట్రా అమౌంట్ అనేది మన జీవితంలో చూడలేమన్నమాట. కాబట్టి అటుగా దానికన్నా మించి ఒక ప్యాసివ్ ఇన్కమ్ ఒక కంపెనీ నుంచి మనం పని చేసినా పని చేయకపోయినా కంపెనీ పని కంపెనీ చేసుకుంటూ ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా మన లింక్ షేర్ చేస్తూ మన కింద ఒక మంచి ట్రాఫిక్ని షేర్ చేస్తూ మనకు మంచి ఇన్కమ్ తీసుకురావాలని చెప్పి మనం కోరుకున్నాం. అదేవిధంగా మన ONPASSIVE కంపెనీ ఉండడం చేత మనం అయితే ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి ఒక ప్యాసివ్ ఇన్కమ్ అనేది మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఏవైతే కలలు ఉంటాయి అంటే మనం ఏవైతే కొనాలనుకుంటున్నామో, ఏవైతే చేయాలనుకుంటున్నామో అటువంటి విషయాలన్నీ జరుగుతాయి. అలా జరగాలనే మనం ఆన్ ప్యాసివ్లో ప్రతి ఒక్క ఫౌండర్ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఆ యొక్క కల నెరవేరాలంటే ఖచ్చితంగా ONPASSIVE అనేది రావాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను కూడా యాస్ సార్కి అప్డేట్స్ ఏం జరుగుతున్నాయని చెప్పి మెసేజ్ పెడుతున్నాను, అంటే ధిల్లాన్ సార్ అన్నమాట. నేను కూడా యాస్ సార్కి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మెసేజ్ పెట్టడం, కాల్ చేయడం చేస్తున్నాను. కానీ ఆయన ప్రజెంట్ కొన్ని కొన్ని విషయాలకైతే పూర్తిగా నాకు కూడా ఆయన ఆన్సర్ ఇవ్వడం లేదు. ఎందుకంటే నాకు తెలుసు ఆయన ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలి అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా ఆయన వచ్చి చెప్తారు. చెప్పకూడదు అనుకున్నప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన ఏదైతే స్టార్టింగ్లో మనకు మాట ఇచ్చారంటే ఏదైనా విషయం పూర్తయిన తర్వాతే వచ్చి చెప్తానన్నారు. కాబట్టి ఈ ప్రజెంట్ ఉన్న ఈ యొక్క సిచ్యువేషన్లో ఆయన నాకు కూడా ఎటువంటి విషయాలను కూడా షేర్ చేయడం లేదు. అయినా సరే నేను యాస్ సార్ని ఖచ్చితంగా నమ్ముతున్నాను. నాకు ఆయన మీద పూర్తి నమ్మకం అనేది ఉంది. ఖచ్చితంగా ఆయన మనకు వచ్చి ఒక మంచి విషయాన్ని అయితే మన ముందుకు తీసుకొస్తారు. ఆ రోజు మనం తప్పకుండా మంచిగా ఆనందపడతాం, సక్సెస్గా ఫీల్ అవుతాం. కాబట్టి మనం అందరం కూడా రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అన్నట్టుగా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఓకేనండి, మ్యాక్సిమం నేను ఆయన చెప్పింది ఏదైతే ఉన్నాయో అవన్నీ షేర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను ఇక్కడ ఆయన వీడియో ఛానల్ పేరు పెట్టాను, వీడియో పేరు కూడా పెట్టాను అనమాట. ఆయన ఛానల్లో మీరైతే హిందీ వచ్చిన వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు మనం క్లారిటీగా క్లియర్గా రెండు ముక్కల్లో లాస్ట్లో మాట్లాడుకొని వీడియో ముగించేద్దామండి. ముందుగా ఏంటంటే మన యాస్ సార్ ఎటువంటి వర్క్ చేస్తున్నారనేది ఒకవేళ మన లీడర్స్కి ఎల్సీ మెంబర్స్కి తెలిసినా కూడా ఆయన చ వాళ్ళు కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన చెప్పొద్దు అంటున్నాడు. ఇదివరకు ఏదైనా జరిగినప్పుడు పబ్లిక్లోకి ఈజీగా వచ్చేసేది, రావడం చేత అది హడావిడి జరగడం, కొన్ని హైప్ క్రియేషన్ జరగడం, కొన్ని నెగిటివిటీ జరగడం ఇవన్నీ జరిగాయి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు హైప్ క్రియేషన్ జరగకుండా ఆపుతున్నారు. రెండోది ఏంటంటే నెగిటివిటీని కూడా మనం పట్టించుకోకుండా ఉండమని వాళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే యాష్ సార్ నుంచి అఫీషియల్గా ఆయన వచ్చి చెప్పడం కానివ్వండి, లేదంటే పాపప్ ద్వారా రావడం కానివ్వండి, లేదంటే మనకి క్రిస్ సార్ మార్టీ సార్ నుంచి యాష్ సార్ పలానా మెసేజ్ మీకు చెప్పమని చెప్పారంటే తప్ప మనం వేటిని కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఓకేనండి. కాబట్టి ఆన్ పేస్ ఎప్పుడు కూడా పండగలను చూసో లేకపోతే మంచి డేట్లను చూసో, అంటే త్రిబుల్ నైన్ త్రిబుల్ ఫైవ్ ఏ కొన్ని డేట్లని కొంతమంది మెన్షన్ చేస్తూ ఉంటారు వాట్సాప్ గ్రూపుల్లో, అటువంటివి చూసో కంపెనీ అనేది రాదు. కంపెనీలో ప్రాసెస్ అనేది జరిగిందనుకోండి ఎప్పుడైనా వస్తుంది. మనకి ఓఎస్ వచ్చినప్పుడు కానివ్వండి, అలాగే మనం కొన్ని కొన్ని విషయాలు అంటే మనకు ఓ కనెక్ట్ అప్పట్లో అప్డేట్ అవ్వడం కానివ్వండి, ఇవన్నీ కొన్ని జరిగినప్పుడు మనకి ఎటువంటి మంచి రోజులు లేవు. కానీ అది జరగాల్సిన టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా జరిగింది. అలాగే ఇప్పుడు కూడా జరగాల్సిన టైం వచ్చినప్పుడు జరిగే సిచ్యువేషన్ అక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు అక్కడ విషయాలు అనేవి కనపడతాయి, జరుగుతాయి. అంతేగాని ఇక్కడ పర్టికులర్గా డేట్లు, టయాలు, మంచి రోజులు, తిథులు ఇవన్నీ మన కంపెనీకి అయితే ఆన్ పేస్ ఉండవండి. ఎందుకంటే ఇది ఒక టెక్నాలజీ కంపెనీ. సక్సెస్ అయినప్పుడు కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ మనకి ఏది చెప్పిరావు అన్నమాట. కాబట్టి ఆటోమేటిక్గా అది జరిగే ఒక ప్రాసెస్. జస్ట్ మనం చేయాల్సింది ఏదైనా ఉంది అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎప్పుడూ చెప్తున్నట్టే మీరు నన్ను ఏమనుకున్నా, మీరు మంచిగా తీసుకున్నా చెడుగా తీసుకున్నా నా పద్ధతిలో నేను వెళ్ళడం జరుగుతుందన్నమాట. కాబట్టి మన పనులు మనం చేసుకుందామండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కొద్దిగా మన మనసుని కొద్దిగా మైండ్ని డైవర్ట్ చేయమని చెప్దాం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ పేస్ కొద్దిగా లేట్ అవుతుందన్న టైప్లో మన మైండ్ పెట్టుకున్నట్టయితే ఒకవేళ త్వరగా వచ్చిందనుకోండి మనం ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఒకవేళ కొన్ని రోజులు అటు ఇటు లేట్ అయినా సరే బాధపడం. అలా కాకుండా రేపే వచ్చేయాలి, ఎల్లుండే వచ్చేయాలి అని చెప్పి మనం దేవుని ప్రార్థిస్తున్నాము, కోరుకుంటున్నాము, కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ అనేది మనకు సపోర్ట్ చేయడం లేదన్నమాట. కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది ఆన్ పేస్ అని అనుకొని మనసులో ఉండండి. కానీ మన పనులు మనం చేసుకుందాం. ఎప్పుడైతే మనకి ఖచ్చితంగా కొన్ని రోజుల్లో సక్సెస్ అనేది వస్తుందో, అలాగే మన యాస్ సార్ నుంచి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఆనందపడతామని చెప్తున్నారు. కాబట్టి ఆ సమయం కోసం వెయిట్ చేద్దాం. ఓకేనండి. వీడియోస్ ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you. కాబట్టి మన ఛానల్ నుంచి అవన్నీ సబ్జెక్టు అంటే ఎటువంటిది వచ్చినా సరే రెండో వీడియో అనేది ఒక రోజులో మ్యాక్సిమం రాదు, తప్పదు. ఏదైనా అప్డేట్ ఉందంటే రెండు వీడియోలు చేస్తా, లేకపోతే ఒకే ఒక వీడియో చేస్తున్నానండి. అది అప్డేట్ ఉన్నా లేకపోయినా ఏదో ఒక మంచి సబ్జెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ నుంచి వస్తుంది. ఇప్పటికీ హిందీ యూట్యూబర్లు కూడా చెప్పని మంచి కంటెంట్ అనేది మన ఛానల్లో మనం చెప్పాం. కాబట్టి తెలుగులో మనం ఇంతమంది మన ఛానల్ చూస్తున్నారంటే మనం చెప్పే సబ్జెక్ట్ వారికి ఎంతో కొంత నాలెడ్జ్ని ఇస్తుందని మాత్రమే. ఓకేనండి, thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోలో మళ్ళీ రేపు పొద్దున కలుద్దాం. Thank you అండి.